hyderabad Vivekananda నగర్లో నివాసం ఉండే దంపతులు రమాదేవి, దేవేందర్రావు గత 9 ఏళ్లుగా తమ నివాసం సమీపంలో దాదాపు 80కి పైగా ఆవులకు ప్రతిరోజు ఆహారం అందిస్తూ వస్తున్నారు. అయితే ఇటీవల ఆవులు కనిపించకుండా పోతూ ఉండడంపై వారు అనుమానం వ్యక్తం చేశారు. శనివారం కూడా ఆవులకు ఆహారం పెడుతూ ఉండగా ఒక ఎద్దును కొందరు వ్యక్తులు ఎల్లమ్మ చెరువు వద్ద బంధించి ఉంచినట్లు వారికి తెలిసి వెంటనే అక్కడికి చేరుకున్నారు. వారు ఆవు తమదేనని చెప్పగా అక్కడున్నటువంటి వ్యక్తులు ఇవి తమ ఆవులే అని చెప్తూ వారితో వాగ్వాదానికి దిగారు. దాడి చేయడానికి ప్రయత్నించడంతో వెంటనే పోలీసుల సమాచారం అందించారు. పోలీసులకు వివేకానంద నగర్ డివిజన్ బీజేపీ అధ్యక్షుడు వంశీరెడ్డి నాయకత్వంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు కూడా సంఘటనా స్థలికి చేరుకుని ఎద్దును బంధించిన వ్యక్తులను అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. కబేళాలకు తరలించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
అవి చచ్చిపోతున్నాయంట, పెరుగుతున్నాయంట, చచ్చిపోతున్నాయంట. ఈ ముసలామంటే
ఆమె పిలవండి.
ప్లేస్ ఎవరు ఇచ్చారు? ఇక్కడ గుడిసెలు ఎవరు వేసుకున్నారు?
ఆ ఆవు మేడం పిలవండి.
ఇప్పటిదాకా ఆయన ఎవరిని అడిగేసుకున్నామని చెప్పి
ఆ ఆవు మేడం పిలిపండి. నిన్న మర్డర్ జరిగింది ఆడ. ప్లేస్ ఎవరు ఇచ్చింది?
పర్మిషన్ ఇచ్చి తెచ్చుకున్నాం అన్నాడు. ఎవరు పర్మిషన్? ఇందాక ఏడాయన ఇందాక ఆయన ఉండే కదా, ఏడాయన
ఫోటోలు పెట్టినా మీకు ఆల్రెడీ.
ఫోటోలు పెట్టిరు, పోలీసు వాళ్ళు వస్తురు, ఆగురు. రోడ్ మీద ఉన్న ఆవులు అన్ని పోతున్నాయి. ఇదా కథలు? ఆహా
ఎందుకు కట్టేసినావు ఎద్దును? ఎద్దును ఎందుకు కట్టేసినావు?
ఆహా, ఎద్దులు ఎందుకు కట్టేసిర్రు?
ఎందుకు కట్టేసినావు?
ఆగా, ఎద్దును ఎందుకు కట్టేసిర్రు?
ఎందుకు కట్టేసినావు?
ఎవరికి అమ్ముతురు? ఆగు, పోలీసు వాళ్ళు వస్తారు, మీ భర్త పెడతారు. ఆగు, ఒక్కొక్కరిది.
ఎందుకు కట్టేసినావు?
కాదు, రోడ్ మీద ఆవులు అన్ని పోతున్నాయి, మీద కథలు. ఆగు, ఆగు, మీ సంగతి వస్తారు, ఆగు, మీ కథలు అన్ని తీసి బయట పెడతారు. రోడ్డు మీద 50 ఆవులు పోయినాయి. ఆగురు, ఒక్కొక్కరి సంగతి చెప్తాం, ఆగురి. రాను ఒక్కొక్కరిని ఆవులను ఎట్లా మీరు మిమ్మల్ని ఇప్పుడు అట్లా అమ్ముతాం, ఆగు.
ఆవులను పొడుస్తుందని మీరు కట్టేసిరా? ఇగో మా ఇంటికాడ 40 ఆవులు ఉంటాయి, ఇంటికాడ 40 ఆవులు ఉంటాయి. ఏం చెప్తావు?
నా పేరు రామచంద్ర అన్న. నా పేరు. ఒకసారి అయితే 4-5 ఆవులను కోలే ఉండొచ్చు అలా నా బర్రాలనే కట్టేసి ఏమన్నారు అంటే, అన్నయ్య వాళ్ళని వస్తే నీయే అని చెప్పాను అని చెప్పి. ఇక అప్పుడు నేను ఏం సమాధానం చెప్పలేదు. తెల్లారి నేను మబ్బులో 4 గంటలకు వస్తాను, పుస్తకాలు లేనే లేవు అన్న.
ఈ ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది గత ఇట్లా? ఎన్ని రోజుల నుంచి ఇట్లా?
ఇప్పుడు నేను వచ్చి 3 సంవత్సరాలు అవుతుంది.
3 సంవత్సరాల నుంచి ప్రతి వారం ఇదే చేస్తారు వీళ్ళు.
ఇక గుంపులనా గుంపులు మళ్ళీ ఒక 2 రోజులు 3 రోజులు ఉంటే ఆ కథం గైపు మళ్ళీ.
గుంపులు వారం వారం మళ్ళీ గాయపోతాయి. ఇప్పుడు ఇక్కడ ఒక 30 40 ఉన్నాయి, ఇవన్నీ వాళ్ళే అంటారు వాళ్ళు.
వాళ్ళే అంటారు అన్న,
కానీ ఇవన్నీ తెచ్చుకొని ఇక్కడ పెట్టేసి కట్టేసి వారం వారం.
మళ్ళీ మెల్లమెల్లగా అమ్ముకుంటారు.
మీ ఇక్కడ ఇంతకుముందు ఇక్కడ మీ దాంట్లో 4 కట్టేసి ఇట్లనే మీ అని చెప్పని ఎవరైనా వచ్చాడితే మీ అని.
4 5 కట్టేసి
నిన్న 2 కట్టేసిరు కదా.
ఇప్పుడు వాళ్ళే సొంతం అయితే ఆ మాట ఎందుకు అంటారు వాళ్ళు చెప్పను? వాళ్ళే సొంతం అయితే,
ఇప్పుడు కూడా ఒకటి దొరికింది, ఇప్పుడు కూడా ఒకటి దొరికింది. ఆల్రెడీ వదిలిపెట్టిండ్రు.
వాళ్ళే సొంతం అయితే ఆ మాట అంటారు.
నేను పట్టుకున్నా, అది ఎవరిదిరా అంటే బాది కాదంటారు.
ఇప్పుడు నా వస్తువు నేను గట్టిగా మాట్లాడతా, నీ దగ్గర ఎందుకు పోతున్నా నేను?
వాళ్ళది కాకపోతే వాళ్ళ దాంట్లో ఎట్లా కట్టేసుకుంటారు అది?
నిన్న కూడా ఈ అన్నోళ్ళు అవి కట్టేసిరు కదా ఇక్కడ, అది కట్టేసి వీళ్ళు వచ్చి లొల్లి చేసిరు కదా, అప్పుడు వదిలేసారు.
అవు అవు
అవి కూడా కట్టి తెచ్చి కట్టేసి.
అప్పుడు ఇడుమంటే అన్న ఇడుమంటే ఇడిచిరు,
నైట్ ఇడిపించుకోపోయినా, మళ్ళీ పిఎస్కో వచ్చినాక నేను నైట్ వచ్చి ఇడిపించుకోపోయినా.
ఇడుమంటే ఇడిచిరు.
ఇది అన్న గత కొన్ని సంవత్సరాల నుంచి ఇది అంద జరుగుతుంది.
చాలా జరుగుతున్నాయి అన్న.
చాలా మంది ఉన్నారు.
మళ్ళీ రెండోది ఏందన్నా, నెలకు ఒకసారి 2 నెలలకు ఒకసారి ఏదో
ఒకరు వీళ్ళు అన్అఫీషియల్ టెంట్లు వేసుకున్నారు.
గుంపులు గుంపులు
గుంపులు జాతర
జాతర. ఇది ఒక రంజాన్ టైంలో అయితే ఘోరంగా అమ్ముతుర్రు అంట.
వీళ్ళు
రోజుకి రాత్రిపూట లేదు మన జాగాలో వచ్చి రాత్రిపూట 3ంటికో 2ంటికో సర్వే చేసుకొని పొద్దున్న చూసుకొని ఆవులు చూసుకొని ఎద్దులు పట్టుకొని వచ్చిన
అవి ఎక్కడ వండుకుంటే అవన్నీ చూస్తారు.
చూస్తారు.
అవి చూసుకొని ఎక్కడ పడుకున్నా ఏం చేయి నైట్ నైట్ వచ్చి తీసుకొని వెళ్ళిపోతారు.
ఇక్కడనే కదా ఎక్కడికి ఏం చేస్తారో తెలియదు. ఆ బండ్ల మీద వాళ్ళే బండ్లు ఉన్నాయి, వాళ్ళే సప్లై.
తీసుకొచ్చి ఇక్కడ కట్టేసి మళ్ళీ వేరే వాళ్ళకి అమ్మేసుకుంటారు.
మళ్ళా
ఆల్రెడీ నిన్న తుర్కోడు కూడా వచ్చిండు.
వీళ్ళు జాగాడ లోపల ఈ స్లాటర్ హౌస్లోకి అమ్మేస్తారు.
షాబాదినా షాబాదినా.
ఇది తక్షణమే కొంచెం యాక్షన్ తీసుకోవాలి. అందరికీ నమస్కారం. నా పేరు doctor Vamsi Reddy, BJP VV Nagar division. గత 10 సంవత్సరాల నుంచి వివేకానంద కాలనీలో రమాదేవి గారు గోరక్షక చేస్తున్నారు. వాళ్ళ ఇంటికి వచ్చిన ప్రతి ఆవును కానీ ఎద్దులు కానీ రోజు ఆమె ఫీడ్ పెడతారు. అట్లాంటిది ఆమె నిన్న రాత్రి నాకు ఫోన్ చేశారు. ఆమె ఎద్దుని ఒకరు పట్టుకెళ్ళి ఇక్కడ ఎల్లమ్మ బండ చెరువు దగ్గర కట్టేసి దాన్ని స్లాటర్ హౌస్కి అమ్మడానికి ప్రయత్నించారు. అది తక్షణమే వాళ్ళు అక్కడికి వెళ్ళి వాళ్ళని పట్టుకొని, ఎవరైతే స్లాటర్ హౌస్ వాళ్ళు పీపుల్ వచ్చారో వాళ్ళని పట్టుకొని పిఎస్లో కంప్లైంట్ చేయడం జరిగింది. పిఎస్లో కూడా దీనిపైన ఎఫ్ఐఆర్ ఈరోజు చేస్తా అన్నారు. సో అమ్మగారు చెప్పంగానే మేము ఈ స్పాట్కి వచ్చి చూస్తే ఇది ఎల్లమ్మ బండ చెరువు పక్కన 2 ఎకరాల్లో ఉంది. మన రోడ్డు మీద చూస్తే అసలు ఏమీ కనిపించకుండా పెద్ద పెద్ద చెట్లు, దీనికి పరదాలు కట్టి, ఇటు పక్క లోపలికి వచ్చి చూస్తే సుమారు 50 నుంచి 100 ఆవుల వరకు ఉన్నాయి. దీనికి ఇక్కడ సరైన వసతులు లేవు, ఒక ఫీడ్ లేదు, వాళ్ళకి నీళ్ళు లేవు, ఫుడ్ లేవు. ఏమని అడిగితే మేము గంగిరెద్దులము, మేము రోజు తీసుకెళ్ళి దీన్ని ఫీడ్ చేస్తున్నాము, దీనికి ఒక్కరికి ఆవుకు కూడా ఎవరు అంటే దాని పలానా వాళ్ళ పేరు చెప్పట్లేదు. ఈ చుట్టుపక్కల వాళ్ళతో మాట్లాడితే గత ఇది 8 సంవత్సరాల నుంచి ఇదే విధంగా ఇక్కడికి పెద్ద ఎత్తున ఆవులు తేవడము, దీని ఒక దందాలాగా ఎవ్రీ వారము రంజాన్ సీజన్లో అయితే ఇంకా భారీ ఎత్తున ఈ ఆవులను తీసుకెళ్ళి అమ్మడము, రాత్రిపూట 3ంటికి 2ంటికి వీళ్ళు వెళ్ళి ఎక్కడెక్కడ పొద్దున పూట రెక్కి నిర్వహించి వచ్చి ఆవులను తెచ్చి ఇక్కడ కట్టేయడం జరుగుతుంది. దయచేసి జిహెచ్ఎంసీ అధికారులు ఎవరైతే పై అధికారులు ఉన్నారో తక్షణమే స్పందించి ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతాన్ని చూసి అసలు వీళ్ళకి ఉండడానికి పర్మిషన్ ఉందా లేదా, ఒకవేళ లేకపోతే తక్షణమే ఇక్కడ వీళ్ళని వెకేట్ చేసి ఏదైతే ఈ ఘోర ఉన్నాయో ఇవన్నీ గోశాలకు పంపించాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
పేరు మణికొండ దేవేందర్ రావు. మేము గత దగ్గర దగ్గర 8-9 సంవత్సరాల నుంచి మా ఇంటికి అంటే బయట తిరిగి ఆవులు మొత్తం 60-70 ఆవు వస్తుంది. వీటికి మేము దానా పెట్టేసి కడుపున్న దానా పెట్టేసి పంపిస్తూ ఉంటుంటాము. ఇప్పటికి ఆవులు ప్లస్ కుక్కలు కూడా వస్తాయి, వీటికి కూడా మేము ఫుడ్ పెడతాము. కొన్ని ఈ ఆవులను దగ్గర దగ్గర 1.5 ఇయర్ నుంచి దగ్గర టోటల్గా ఆవులు లేవు. ఇప్పుడు ఒక 10 ఆవు, ఒక 10 ఉన్నాయి, అంతకంటే ఎక్కువ లేవు. మొత్తం ఇట్లా పట్టుకొస్తున్నారు, అమ్ముకుంటున్నారు, చేస్తున్నారు. నిన్న ఒక ఎద్దు, మా ఎద్దు మేము దాన్ని ఒక పారి కొమ్మకు ట్రీట్మెంట్ ఉంటే పురుగులు పడితే మేము జిహెచ్ఎంసీ సార్లను బతిమిలాడి దాన్ని పట్టుకపోయేసి ఒక 1.5 మంత్ అక్కడ ట్రీట్మెంట్ చేయించాం. ట్రీట్మెంట్ చేయించినాక మళ్ళీ వదిలిపించాం. ఆ ఎద్దు మళ్ళీ మా ఇంటికే వచ్చేసి రామలక్ష్మణ్ అని చెప్పేసి రెండు ఉంటాయి. ఆ ఎద్దును ఒక లక్ష్మణ్ తీసుకొచ్చి ఇక్కడ కట్టేసేసి అమ్మడానికి ప్లాన్ చేసారు. దానికి కట్టుకోళ్ళను కూడా పిలిపించుకున్నారు. మా పిఎస్లో కూడా పోయి మేము మాట్లాడితే కట్టుకోళ్ళు ఆయన కట్టుకాయనకు ఫోన్ చేస్తే కూడా ఆయన ఏం చెప్పిండంటే ఆ ఎద్దున్నదని రమ్మన్నారు, అందుకనే వచ్చిన అని చెప్పేసి చెప్పిండు అతను. అంటే ఆ ఎద్దును కూడా అమ్ముదామని చెప్పి చూసినారు. అది నిన్న మేము చూడకపోయిన ఉంటే ఇవాళ అది దాన్ని వాళ్ళ కట్టుకోళ్ళకి అమ్మేసేసి ఇది చేస్తున్నారు.
ఇక్కడ స్కామ్
కానీ ఇట్లా ఎన్ని గోమాతలను అమ్ముకుంటున్నారో ఎన్ని చేస్తున్నారో మాకు తెలియదు. ఇప్పుడు ఇక్కడ చూస్తే దగ్గర దగ్గర ఒక 40 50 దాకా 100 దాకా ఉంటాయి ఈ ఆవులు. ఇప్పుడు ఇక్కడికి వచ్చినాక కూడా ఇవన్నీ ఎక్కడి అంటే మా అందరి సార్ అది ఇది అని చెప్పి మాట్లాడుతున్నారు.
తిండి లేదు, వాటర్ లేదు.
వీటికి తిండి లేదు, గడ్డి లేదు, ఏం లేదు. కానీ ఇప్పుడు ఇన్ని ఆవులు పోతున్నాయి, గోమాతలను ఇప్పటికన్నా రక్షించుకోవాలని చెప్పేసి మేము ప్రతి ఒక్క పార్టీని, ప్రతి ఒక్క మనుషులను కూడా కోరుతున్నాము. ఈ గోమాతలను ఇట్లనే ఒడగొట్టుకుంటే మనకు ఫ్యూచర్లో లైఫ్ అనేది కూడా ఉండదని చెప్పేసి నేను అందరికీ మనవి చేసుకుంటున్నాను.
అండి, నేను కూకట్పల్లి వివి నగర్లో ఉంటా. మేము కౌ ఫీడింగ్ చేస్తామండి. గత 8 సంవత్సరాలుగా కౌ ఫీడింగ్ చేస్తున్నాం. ఆవులు ఇంచుమించు మా ఇంటికి తినడానికి 70 ఆవుల వరకు వస్తుండే 7 ఇయర్స్ నుండి. ఈ 70 ఆవులు మిస్ అవుతున్నాయి. నేను లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి ఇట్లా మిస్ అయిపోతూనే ఉన్నాయి. ప్రజెంట్గా నిన్న మా ఇంచుమించు ఇప్పుడు 60 ఆవులు మిస్ అయిపోయినాయి. అవి ఏమైనాయో ఏమో తెలియదు. మేమంతా ఎత్తుకుతున్నాం కానీ అవి దొరకలేవు. నిన్న ప్రజెంట్కి ఏమైందంటే ఇక్కడ ఎల్లమ్మ బండ చెరువు దగ్గర మా ఎద్దును నిన్న మేము ఫీడింగ్ చేసే ఎద్దుని ఇక్కడ కట్టేసిర్రు. ఇక్కడ కట్టేసి వచ్చే వరకు ఈ ఎద్దు ఎవరిది అని మాకు ఇట్లా ఇక్కడ స్పాట్లో ఉందని మేము ఇక్కడికి వచ్చినాము. ఇక్కడికి వచ్చేసరికి మా ఎద్దుని కట్టేసుకుని ఇది మాది అని చెప్పారు. ఇదేం మేము ఫీడింగ్ చేసే ఆవు కదా అనేసి మేము ఇక్కడికి వచ్చి అడిగితే ఇది మాది అని జబర్దస్త్ చేసి కొట్టడానికి వచ్చిర్రు. ఇక్కడ ఆ ఆవుని కట్టుకైనా వచ్చి కొనడానికి వచ్చిండు. కట్టుకైనా వీళ్ళకి దానికి కూడా డబ్బులు వేసిండంటండి. అది వీడియో అవన్నీ ఉన్నాయి, ఫోన్లో రికార్డింగ్ కూడా ఉంది. అయితే వీళ్ళు ఈ స్కామ్ ఎన్ని సంవత్సరాల నుండి, 8 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నారంటండి. ఈ ఆవులు నమ్మే స్కామ్ ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఇక్కడ లోపలికి 10 డీసీఎంలు వచ్చినా కానీ తెలియదు, 100 ఆవులను ఎత్తుకపోయినా కానీ తెలియదు. చుట్టూ గుడిసెలు వేసుకొని కవర్ చేసిర్రు. మొత్తం అంతా కవర్ అయిందండి. లోపల లోపల మొత్తం స్కామ్ జరుగుతుంది. ఇక్కడ పెద్ద ఆవులు నమ్మే స్కామ్ జరుగుతుంది.